అదే మీరు అదేదో హ్మ్.
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి,
అవును సార్.
ఎవడో శుద్ధపు చెప్పండి.
హ్మ్.
ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గెలిచినాం.
హ్మ్.
ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను.
అదే.
నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు వస్తుంది మళ్ళీ ఇంటికి వచ్చేసరికి డీజిల్ ఉండవు పైసలు.
అదే. మొన్న చూసినాం కదా!
మొన్న చూసాను సార్.
అవును
మనం.
నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండేవి నాకు ఎరకది.
అవును సార్.
హ్మ్. అది ఏదో మెయింటెనెన్స్.
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్‌కి. హ్మ్.
నాకు డైలీ ఒక డీజిలే ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు.
హ్మ్.
నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసిన అయిపోయింది.
హ్మ్.
ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక ఐదు వేలు లేవు.
హ్మ్.
నా ఆఖరి రెండు వేలు నా జేబులో మిగిలితే గడప ఇచ్చి వచ్చిన
హ్మ్.
రెండు వేలు డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టిస్తాను.
సార్.